తల్లికి తండ్రికి వారికి నల్లునికి, తల్లికి తండ్రికి వారికి నల్లునికి నాదు గురుల కంజలులిడుదున్. చల్లని పృచ్ఛకవరులకు అల్లన సభలోని వారికి అధ్యక్షులకు.
ప్రథమంగా సమస్యలు అంటే అంశంతో ప్రారంభిద్దామండి.
శ్రీ డాక్టర్ కత్తిమండ ప్రతాప్ గారికి స్వాగత సుమాంజలు తెలియజేస్తూ వేదిక మీద ఆశీనులు కావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తూ ఉన్నాం. వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా వారికి ప్రత్యేక ఆసనాన్ని, కడలి వారికి ప్రత్యేక ఆసనాన్ని ఏర్పాటు చేయండి. వారికి వారికి శ్రీ శ్రీ కళావేదిక అంతర్జాతీయ సిఇఓ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ గుర్రం జాషువా బోయి భీమన్న జీవన సాఫల్యాల పురస్కారాల గ్రహీత, ఇటీవలనే
జిల్లాలో పద్యానికి పట్టాభిషేకం పేరిట పేరిట ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి పద్య కవులందరినీ కూడా సత్కరించడం జరిగింది. తొలి ప్రథమ శతావధానిగా ఆకొండి ఆకెళ్ళ బాలభాను గారు, అదేవిధంగా జానా దుర్గ మల్లికార్జున గారు మన జిల్లాలో ఉండటం మనం చేసుకున్నటువంటి అదృష్టంగా భావించాలి. కోనసీమ జిల్లా ఏర్పడిన తర్వాత శ్రీశ్రీ కళావేదిక ఆధ్వర్యంలోనే ఈ అష్టావధాన కార్యక్రమం జిల్లాలో ప్ర-, ప్రథమంగా జరిగిందని నేను భావిస్తున్నాను. ఇంత మేధ మేధస్సు, ఒక విద్వత్తు కలిగినటువంటి ఒక కంప్యూటర్తో మనం పోల్చినటువంటి ప్రతి సమస్యను కూడా జ్ఞప్తి ఉంచుకొని ఒక తేజో సంపన్నమైనటువంటి జ్ఞానాన్ని వాళ్ళకి భగవంతుడు అనుగ్రహించాడు. నిత్యము కూడా వారు ఈ ప్రక్రియలో శతావధానంతో పాటు సహస్ర అవధానము కూడా చేయాలని, దానికి శ్రీశ్రీ కళావేదిక నిరంతరము కూడా మేము సహకరిస్తామని కోరుకుంటూ ఆ అవధాన ప్రక్రియ కూడా మా శ్రీశ్రీ కళావేదిక వేదిక మీదనే జరుపుతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రోజున డాక్టర్ ఆకెళ్ళ బాలభాను గారికి మా శ్రీశ్రీ కళావేదిక తరపున అక్షర తేజం అనేటువంటి బిరుదును కూడా మేము బహుకరణ చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నప్పుడు మా శ్రీశ్రీ కళావేదిక జిల్లా కార్యవర్గ సభ్యులు అధ్యక్షులైనటువంటి నల్లా నరసింహమూర్తి గారు నాకు ఫోన్ చేసి చెప్పినప్పుడు మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు, తెలుగు భాషను బ్రతికించడానికి ఇటువంటి వ్యక్తులందరినీ కూడా ప్రోత్సహించవలసినటువంటి అవసరం మనందరి పైన ఉంది. ఇటువంటి వ్యక్తుల్ని ప్రోత్సహిస్తేనే తెలుగు భాష బతుకుతుంది, తెలుగు సాహిత్యం బ్రతుకుతుంది, తెలుగు సంస్కృతి బ్రతుకుతుంది, తెలుగు సంప్రదాయాలు బ్రతుకుతుంటాయి. ఇటువంటి వ్యక్తుల్ని మనం నిరంతరము కూడా ప్రోత్సహించాలి. కవిత్వాన్ని, సాహిత్యాన్ని, కళాకారులను నిత్యము నిరంతరము కూడా శ్రీశ్రీ కళావేదిక ఎప్పుడూ ప్రోత్సాహం ప్రోత్సహిస్తూనే ఉంటుంది. ప్రతిభ మీదైతే పట్టాభిషేకం మాది అనేటువంటి నినాదంతో ఈ శ్రీశ్రీ కళావేదిక పనిచేస్తుంది. ఇక్కడ మీకు చెప్పదలసినటువంటి విషయం ఏంటంటే, ఏ కవి వద్ద నుంచి కానీ, ఏ కళాకారుడి నుంచి వద్ద కానీ ఒక్క రూపాయి కూడా ఫీజు తీసుకోకుండా ఈ శ్రీశ్రీ కళావేదిక పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో ఆసీనులైనటువంటి సరస్వతి పుత్రులందరికీ కూడా వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీశ్రీ కళావేదిక కోనసీమ జిల్లా కార్యవర్గానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.